క్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయనను బాగా మనం చూసినప్పుడు ఆయన దేనికి ప్రాధాన్యత ఇచ్చాడు? దేవుని రాజ్యానికి సిద్ధపడమని చెప్తున్నాడు. ఈ లోకంలో భూమి మీద ఆ ఇదంతా కూడా ప్రయా వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము. ఏమి తీసుకొని రాలేదు మనం, ఏమి తీసుకొని కూడా పోము. కానీ ఆత్మ సంబంధమైనవి మాత్రమే మన వెంట వస్తాయి. భూ సంబంధమైన వాటినన్నిటినీ కూడా మనం సంపాదించినవన్నీ కూడా వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే కదండి, ఏమి తీసుకొని పోలేము. కనుక ప్రభు ఇచ్చేటువంటి వాటిల్లో శ్రేష్టమైనటువంటివి చాలానే ఉన్నాయి, శ్రేష్టమైనటువంటివి చాలానే ఉన్నాయి. కానీ క్రైస్తవులు ఏం చేస్తున్నారంటే ఎక్కడ మిస్లీడ్ అవుతుందంటే, వ్యవస్థ మైండ్ సెట్ ఎక్కడ మిస్లీడ్ అవుతుందంటే, వాళ్ళు అనుకునేది జరగనప్పుడు ఏమి దేవుడు అంటున్నారు, వారు కోరుకున్నది జరగనప్పుడు ఏమి దేవుడు అన్నారు అంటున్నారు. బైబిల్ అలా మీరు కోరుకుందల్లా నేను చేస్తానని దేవుడు చెప్పలేదే. నాకు ఇష్టమైంది ఏదో ముందు చెయ్యండి, ఆ తర్వాత మీకు ఇష్టమైనది ఏదో నేను ఇస్తాను అంటున్నాను కదా. అంతేనా అండి? నేనేమన్నా తప్పు చెప్పాను? మొదట నా నీతిని రాజ్యాన్ని వెతకండి, అప్పుడు మీకు ఏది ఇష్టమో అప్పుడు మీకు ఏది కావాలో అడగండి, అది నేను మీకు ఇస్తాను అంటున్నాడు. మొదట ఆయనను మనం జ్ఞాపకం చేసుకోవాలి. మొదట ఒకవేళ కనుక నీ కుటుంబం దేవుడు నమ్ముకుంటే యెహోవా దేవుడు కాగలిగిన జనులు ధన్యులు.
ధన్యులు.
ఓకే, వెల్ అండ్ గుడ్, మంచిది. తర్వాత ఇంకా దేవుని ఎరగనటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకు దేవుని పరిచయం చేసే ప్రయత్నాలు చేయండి. ఆ తర్వాత దేవుని తెలుసుకున్న తర్వాత మనం ఏం ఆశపడాలంటే దేవుని దగ్గర, దేవా ఇదిగో ఓపిక లేదు, ఓపిక దయచేయి, ఓర్పు లేదు, ఓర్పు దయచేయి, నెమ్మది లేదు, నెమ్మది దయచేయి. ఇవన్నీ ఏ అంగళ్ళలో దొరికేటువంటివి కాదు. మనసు నెమ్మదైన మనసు లేదు, నెమ్మదైన మనసు దయచేయి, ధైర్యము దయచేయి. ఆ తర్వాత దేవుని మనం ఏం అడగాలంటే ప్రార్థన చేయాలి. దేవుడు ఇచ్చినప్పుడు ఏది ఇష్టమైతే అది ఇస్తాడు, అది మనం పొందుకోవాలి. దేవుడు తన మహిమైశ్వర్యంలో నుంచి ప్రతి అవసరాలు తీరుస్తాడు అన్నాడు, కానీ ఆయన కోరికలన్నీ తీర్చేస్తానని చెప్పలే.
తీరుస్తాడు.
ఏమంటే నేను చాలా కోరికలే కోరగలను, కానీ నేను అన్ని కోరను. దేవా నీ చిత్తమైతే ఇమ్మని దేవుని అడుగుతున్నాను. నా ప్రార్థనలో కూడా నాకు ఇంకేదన్నా బెటర్ ఇవ్వగలిగితే ఈ, లేకపోతే లేదు. ఇచ్చినా నీ వాడినే, ఈకపోయినా నీ వాడిగా ఉండడం నాకు మీరు ఇచ్చిన గొప్ప భాగ్యము నాయన.
అంటే కృపనిచ్చినందుకు నీకు స్తోత్రం. నువ్వు నాకు దేవుడిగా ఉన్నావు కనుకనే నేను నెమ్మదిగా ఉన్నా. ఒకసారి కనుక మనం ఆలోచిస్తే కనుక దేవుని నమ్మాం కాబట్టి మనకున్న పరిస్థితులను బట్టి మనకు వేరే ఆలోచన రావటం లేదు. ప్రభువు నమ్ముకున్నాం కాబట్టి ఆయన శాంత స్వరూపి కాబట్టి, శాంతి జాలి దయ కనికరం కలిగిన వాడు కాబట్టి మనము వేరే రకాలైనటువంటి దురాలోచనలకు మనం వెళ్లకుండా ఉంటున్నాం. లేకపోతే మనకు వచ్చేటువంటి ఆ వేదన, బాధలు, కష్టాలు, మనకు వచ్చి ఎదుర్కొనేటువంటి వాటన్నిటికీ అన్యులైతే మాత్రం, దేవుని ఎరగని వారైతే మాత్రం దాన్ని వేరేలాగా వారి జీవితాన్ని ముగించేసుకుంటారు. చాలామంది వారు అక్కడితో విరమించుకుంటారు వారి జీవితాన్ని. ఇంకా అక్కడితో చాలు, మనం ఇంకా ముందుకు పోలేం ఎనఫ్ అనుకుంటారు. అయితే దేవుడు నీ నమ్మిన బిడ్డలు కనుక లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకోండి, నేను లోకమును జయించాను, మీరు కూడా జయించండి అని చెప్తున్నాడు.
అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను.
కాబట్టి మనం శరీరాన్ని జయించగలుగుతున్నాం, లోకంలో మనకు ఎదురయ్యేటువంటి ప్రతి శోధనలు జయించగలుగుతున్నాం, లోకంలో మనకు ఎదురవుతున్నటువంటి ప్రతి అపోజిషన్ లేదా ప్రతి ఆపోజిట్ మనకు వచ్చేటువంటి ప్రతి దాన్ని మనం అన్నిటిని ఎదుర్కోగలుగుతున్నాం మానసికంగా కదండి. మానసికంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరమైనటువంటివి. ప్రతి ఒక్కరు ఏమనుకుంటారు, అసలు డాక్టర్ దగ్గరికి పోకుండానే జరిగిపోవాలని అనుకుంటారు. అలా జరగడం లేదు. అంటే మానసికంగా నాకు ఎటువంటి ఒత్తిళ్ళు రాకూడదు అనుకుంటాం, కానీ అలా జరగడం లేదు అండి. ఆర్థికంగా నాకు ఎటువంటి ఇష్యూస్ రాకూడదు, చాలా ప్రజెంట్గా ఉండాలి, నాకు వచ్చింది నాకు మిగిలిపోవాలి, నాకు వచ్చింది నేను సేవ్ చేసుకోవాలి, అలా చేయాలి ఇలా చేయాలి చాలానే ప్లాన్ చేస్తాం. కానీ అదేది కూడా వర్కౌట్ అవ్వటం లేదు కదండి. మానసికమైన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇవన్నీ కూడా మనకు భూమి మీద ప్రకటన గ్రంథం రాయబడినట్టుగా ఆ ప్రయాసలన్నీ ఉంటాయి. ఎప్పుడైతే మనం ఈ లోకాన్ని దేవుని చిత్తానుసారమైన మరణం మనకు అనుమతించబడుతుందో అప్పుడు ఏం చేస్తాం? వారు తమ ప్రయాసను మాని నిత్య విశ్రాంతిలోకి తీసుకొనబడతారట. అప్పటి వరకు వీటన్నిటిని మనం ఏం చేయాల్సి వస్తుంది? భరించాల్సి ఉంటుంది. వీటన్నిటిని మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది. కానీ దేవుడు కూడా ఎదుర్కొన్నాడు. ఆయనకి పన్ను కట్టాల్సి వచ్చింది, కట్టాడు. ఆయన కూడా ఆ కొన్ని కొన్ని పరిస్థితులు ఆకలి అవసరం, ఆకలి పడి ఆకలి అయినప్పుడు ఆయన ఆకలి తీర్చబడింది. ఆయన.